చిచి, బుద్ధుంటే ఇంకోసారి నీతో బయటికి రావద్దు.
నీతో
నీతో వచ్చాను చూసావా, అది నా తప్పు. టైంకి రెడీ అవ్వడం తెలియదు అసలేంటి నువ్వు బయటికి వెళ్ళిన ప్రతిసారి మీకు మీ హస్బెండ్ కి గొడవ జరుగుతుందా?
అంటూ
తప్పకుండా కామెంట్ చేయండి. మాకైతే ఎప్పుడు ఇదే గొడవ. ఇంట్లో పనులన్నీ చేస్తూ ఉంటే మా బావ జస్ట్ చూస్తూ ఉంటాడంతే. చూసి చూసి లాస్ట్ లో ఒక డైలాగ్ వేస్తాడు, చిచి నువ్వు ఇంకా మారవు, పొద్దున్నే లేసి రెడీ అవ్వచ్చు కదా, చూస్తున్నా ఇంకెంతసేపు చేస్తావని అని అంటాడనమాట. చూసే బదులు చెరకు పని చేస్తే తొందరగా అయిపోతుంది కదా, అనుకున్న దానికంటే ముందే వెళ్ళిపోతాం కదా అని నేనంటాను. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఒక్కరే పని చేస్తే అస్సలు అయిపోదు కదా.
ఇంట్లో ఏంటో
ఈ జనాలు ఎప్పుడు చూసినా ఆడవాళ్లే పనంతా చేయాలి, వీళ్ళు చూస్తూ ఉండాలి, కానీ తొందరగా పని అయిపోవాలి.
ఇక్కడైతే
చిన్న పని మీద బయటికి వచ్చామని చెప్పాను కదా, సో దారిలో వస్తుంటే మట్టి కుండలు కనిపించాయి. సారీ మట్టి గిన్నెలు, సారీ మట్టి పాత్రలు. సో అవి ఎలా క్లీన్ చేశాను ఏంటి అని చెప్పి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మా బావ చిన్న పని మీద షాప్కి వెళ్తే అక్కడ కాసేపు నిల్చున్నాము. అటు చూస్తే చెరుకు రసం బండి కనిపించింది. సరేలే రోడ్డు మీద ఎంతసేపు నిల్చుంటామని చెప్పి అక్కడికి వెళ్ళి మా చిన్నోడు నేనైతే చెరుకు రసం తాగేసాము.
జస్ట్
ఒక కప్పు 20 రూపీస్ తీసుకున్నాడు. సో ఒకటి పార్సల్ ఒక కప్ లో హాఫ్ హాఫ్ అయితే మేము తాగేసాము.
అవును.
మీలో ఎంతమందికి చెరుకు రసం అంటే ఇష్టం తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి.